ఛానలుకి స్వాగతం. 2024 జూన్ మాసం నుండి 2025వ సంవత్సరం వరకు తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు చూస్తే కనుక అద్భుత ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే జూన్ మాసం నుండి సంవత్సరం చివరి వరకు తులారాశి వారు ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, వారి జీవితంలో వారు పొందుకోబోయే ఆ అద్భుత ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ 2024వ సంవత్సరం జూన్ మాసం నుండి తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు చాలా మట్టుకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో అర్ధ భాగం నుండి వీరు అనుకూల ఫలితాలను అయితే పొందుకోబోతున్నారు. ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం పని ఒత్తిళ్లు అధికమైనప్పటికీ కూడా మిగతా గ్రహాల అనుకూల స్థితి వల్ల ఉద్యోగంలో అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే వ్యాపారస్తులకి కూడా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. లాభాల బాటలో మీ యొక్క వ్యాపార జీవితం అనేది సాగిపోతుంది. అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే రైతాంగం వారికి ఈ సంవత్సరం చాలా అనుకూల ఫలితాలు కూడా ఉండబోతున్నాయి. సినిమా మరియు మీడియా రంగాల వారికి కూడా ఈ సంవత్సరం పని ఒత్తిళ్లు అధికంగా ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి మీరు మంచి పేరు ప్రఖ్యాతలను కూడా సంపాదించుకోగలుగుతారు. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం ఈ తులారాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకి కూడా చదువుపై ఆసక్తి పెరుగుతుంది. వారు అనుకున్న ఫలితాలను అనుకున్నట్లుగా సాధించగలుగుతారు. స్త్రీలు కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కారమవుతాయి. మీ జీవితంలో మీరు సంతోషకరమైన సమయాన్ని అయితే గడపబోతున్నారు. అనవసర ఖర్చులు, చికాకులు అధికమయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం కోసం ధనాన్ని కొంత ఖర్చు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కెరియర్లో రాజకీయ ఒత్తిళ్లు, సమస్యలు అధికంగా ఉంటాయి. అయినప్పటికీ కూడా మీరు వాటిని అధిగమించగలుగుతారు. కెరియర్లో కొన్ని సమస్యలు వచ్చినా కానీ, ఆరోగ్య సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించడానికి పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. అలాగే తులారాశివారు ఆర్థిక పరంగా చూస్తే కనుక 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి మంచి ఫలితాలనైతే వీరికి ఇస్తాయని చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క వ్యాపారం విజయవంతమవుతుంది. మంచి లాభాన్ని, పేరును కూడా మీరు పొందుకోగలుగుతారు. అలాగే ఆస్తులకి సంబంధించిన వ్యవహారాలు లాభాల బాటలో దూసుకుని వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారు శుభ ఫలితాలను పొందాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా గురు దక్షిణామూర్తిని పూజించాలి. ప్రతిరోజు లేదా కనీసం గురువారం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించటం, గురువారం రోజు శనగలను దానం ఇవ్వటం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే దత్తాత్రేయుణ్ణి పూజించాలి. నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని కూడా మీరు పఠించవచ్చు. తులారాశివారు ధరించవలసినటువంటి నవరత్నం వజ్రం, అలాగే ఆరాధించవలసినటువంటి దైవం లక్ష్మీదేవి. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల కూడా ఈ తులారాశి వారు అద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. ఆరోగ్య విషయంలో మీకున్న సమస్యలను అధిగమించడానికి శివారాధన కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ఆర్థిక పరంగా మీరు ఇంకా మరెన్నో లాభాలు పొందుకోవటానికి లక్ష్మీదేవిని ప్రతి శుక్రవారం రోజు ఆరాధించండి. మీరు లక్ష్మీదేవికి కుంకుమ పూజ చేయించటం వల్ల కూడా శుభకరమైన ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. అలాగే మీ జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.